హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వందనాలు. మనం ఆదికాండంలో ఆదాము అవ్వల స్టోరీ నేర్చుకుందాం. ఈ ప్రపంచం కొత్తగా ప్రారంభం అయినప్పుడు దేవుడు ఒక అందమైన తోటను సృష్టించాడు. ఆ తోట పేరు ఏదేను తోట. ఆ ఆ తోటలో రుచికరమైన ఫలాలు, ముద్దు ముద్దుగా పాడే పక్షులు, పువ్వులు ఉండేవి. ప్రశాంతంగా ఆనందంగా ఉండే ఆ తోటలో దేవుడు ఆదాము అవ్వ అనే ఇద్దరిని సృష్టించాడు సృష్టించాడు. వాళ్ళిద్దరూ అడవిలో ఉన్న జంతువులతో ఆడుకుంటూ తీయని ఫలాలు తింటూ ఆనందంగా జీవించేవాడు. ఈ అడవిలో ఒక ఒక ప్రత్యేకమైన చెట్టు ఉంది, జీవవృక్షం అని పిలిచే చెట్టు. దేవుడు వారికి ఒకటే చెప్పాడు, ఈ చెట్టు ఫలాన్ని తినకూడదు అని. అయితే ఒకరోజు సాతాను సర్పంలోనికి దూరి అవ్వ వద్దకు వచ్చి ఇలా చెప్పింది, ఈ పండు తింటే నీవు దేవునితో సమానంగా అవుతావు, నీకు మంచి చెడు రెండు తెలిసిపోతాయి అని చెప్పింది. అప్పుడు అవ్వ ఆ ఫలాన్ని చూసి ఆకర్షితురాలైంది. అది బాగుంటుంది అని అనిపించింది. తను ఆ ఫలాన్ని తిన్నది. తర్వాత అదే ఫలాన్ని ఆదాముకు ఇచ్చింది. అతను తిన్నాడు. ఫలం తిన్న వెంటనే వాళ్ళకు భయం వేసింది. వాళ్ళు తప్పు చేశాను అని తెలుసుకున్నారు. వాళ్ళకు సిగ్గు కలిగింది. ఇప్పటి వరకు ఎప్పుడు వాళ్ళకి అలా అనిపించలేదు. దేవుడు ఆయన చెప్పిన దేవుడు వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళు సిగ్గుతో పద పదల చాట దాక్కున్నారు. ఆయన చెప్పిన మాట విననందుకు దేవుడు చాలా బాధపడ్డారు. దేవుడు వాళ్ళని కారణం కారణం అడిగినప్పుడు వాళ్ళు ఒకరిపైన ఇంకొకరు నిందలు వేసుకుంటూ వచ్చారు. దేవుడు ఆదామును బట్టి ప్రతి పురుషుడు కష్టపడితే గాని ఫలం రాదు అని, అవ్వను బట్టి ప్రతి స్త్రీ ప్రసవ వేదనను ప్రారంభిస్తుంది అని అని చెప్పించాడు. సర్పం పట్టతో ప్రాగచూపు మట్టి తిన్నట్టు స్త్రీ సంతానం సర్ప సంతానం వైరం కలిగి జీవిస్తా జీవించుతారు అని చెప్పి అని చెప్పించాడు. దేవుడు వాళ్ళని ఏదైనా తోట నుంచి బయటకు పంపించాడు. బయట ప్రపంచం చాలా కష్టంగా అనిపించుతుంది. వాళ్ళు తినడానికి తిండి పండించుకోవాలి, ఎండ వాన వాన ఎండ వాన ఎండ తట్టుకోవాలి, ఇవన్నీ నేర్చుకుంటూ జీవించాలి. కానీ ఆ కష్టాల్లోనే వాళ్ళు ధైర్యం, ప్రేమ, విశ్వాసం నేర్చుకున్నారు. వాళ్ళ పిల్లల్ని పెంచారు. వాళ్ళకి జీవితం గురించి బోధించాడు. ఏదైనా తోటగారిని చెప్పాడు. మంచి నిర్ణయాలు తీసుకోవాలి, మన చేతులకు ఫలితం తప్పదు అని నేర్పాడు. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంది. దేవుడు ఇచ్చే మా మాటలన్నీ మనకి మనకి మార్గదర్శనాలు కావాలి.
బాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చింది అంటే మా వీడియోని ఫాలో చేయండి. బాయ్.